మనము గద్య భాగంలోని important questions with answers discuss చేద్దాం. ఇవి లాంగ్ ఆన్సర్స్ క్వశ్చన్స్ స్టూడెంట్స్. మనకి రెండు ఇస్తాడు గద్య భాగంలో క్వశ్చన్స్, ఒకటి మాత్రమే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని లిమిటెడ్గా ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. మీరు అన్ని లెసన్స్లో ఉన్న క్వశ్చన్ ఆన్సర్స్ చదువుకుంటే easily you can score good marks. కథకు కొత్త బాట అనే పేరు తగినదని మీరు భావిస్తున్నారా? ఎందుకు? చర్చించండి. పాకాల యశోదారెడ్డి తమ గ్రామం వచ్చిన మార్పుల గురించి చెప్పిన కథకు కొత్త బాట అని పేరు పెట్టారు. ఈ పాయింట్స్ రాయాల్సి ఉంటుంది స్టూడెంట్స్. కొత్త బాట రోడ్లు నిర్మించారు, మరుగవనం వేశారు, అందమైన ప్రకృతికి మారు పేరది. రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటారు, పూల తోటలు వేశారు, పొంటిమాన్లు చిగురించాయి. చెరువుకు పూడిక తీసి అందంగా చేశారు. దానికి ఆయకట్టు కట్టడం వల్ల అందరికీ ఆధారమైంది. జారుడు బండలు ఏర్పాటు చేశారు. మెచ్చుకొని తీరువలసినట్లుగా నిర్మాణం జరిగింది ఆ రోడ్లు. ఇది వరకు కాళ్లకు బురద అంటుకునేది. స్వతంత్ర జీవనం సాగించాలి ప్రజలు. కొట్టాల గడ్డివాములన్నీ కుదురుగా మట్టసంగా ఉన్నాయి. ఎల్లమ్మ గుడిని బాగు చేయించారు. ఆ ఊరిని చూసి అక్క ఊపిరి పీల్చుకుంది. దొంగతనాలు, దోపిడీలు, పంచాయతీలు, శిక్షలు పోయాయి. పని మనుషులు కూడా ఇంట్లో మనుషులతో సమానంగా గౌరవం అందుకుంటున్నారు. నిత్య పూజ పేరుతో ప్రజలు మూఢనమ్మకాలను సొమ్ము చేసుకున్న వారిని ప్రజలు ఊరొదిలిపోయేలా తరిమి కొట్టారు. మార్పు ఈ విధంగా ఈ పాఠంలో అనేకలను రచయిత్రి తెలిపింది. ఆది హిందువుల అభ్యున్నతికి భాగ్యరెడ్డి వర్మ చేసిన కృషిని మీ సొంత మాటల్లో రాయండి. దళితుల అభ్యున్నతి కొరకు కృషి చేశాడు. అనేక బహిరంగ సభలు నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పాడు. తన జాతి జనులను ఏకతాటిపై నడిపాడు. దేవదాసి, మురళి వేష సంప్రదాయాలను అడ్డుకున్నారు. ఆడమగ పిల్లలను దేవునికి వదిలివేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. కుల వ్యవస్థ నిర్మూలన కొరకు శ్రమించాడు. మనుషులంతా పుట్టుకతో సమానమనే భావం కలిగించాడు. చదువుపై శ్రద్ధ కలిగించాడు. సాంఘిక దురాచారాలను నిర్మూలించాడు. దురాచారాల వలన నష్టమేమిటి? భాగ్యరెడ్డి వర్మ దురాచారాలను ఎలా అరికట్టాడు? రెండింటికి ఒకటే ఆన్సర్. దురాచారాల వలన చాలా జీవితాలు నాశనం అవుతాయి. కొన్ని కుటుంబాలు తీవ్రమైన ఆవేదనకు, అవమానాలకు గురి అవుతాయి. దేవదాసి, మురళి, వైశ్య సంప్రదాయాల వలన అనేక మంది స్త్రీల జీవితాలు దుర్భరంగా మారుతాయి, రోగగ్రస్తం అవుతాయి. వారితో ఉన్న పురుషుల జీవితాలు కూడా రోగగ్రస్తం అవుతాయి. వారి కుటుంబాలు కూడా సర్వనాశనం అవుతాయి. తాగుడు వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. జ్ఞాపక శక్తి కూడా కోల్పోతారు. నేరాలకు పాల్పడతారు. సమాజంలో గౌరవం పోతుంది. అనవసరమైన తగాదాలు పెరిగిపోతాయి. ఈ దురాచారాలు వారి మనసులో నాటుకుపోయి పోయాయి. ఈ దురాచారాలు వారి మనసులో నాటుకుపోయాయి. ఈ అజ్ఞానాన్ని తొలగించడం అంత సులువు కాదు. దీని గురించి భాగ్యరెడ్డి వర్మ అనేక బహిరంగ సభలో నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పాడు. ప్రజలందరినీ ఏకతాటిపై నిలిపాడు. దేవదాసి, మురళి వేష సంప్రదాయాలను అడ్డుకున్నాడు. తాగుడు వలన కుటుంబాలు ఎలా నాశనం అయిపోతాయో వివరించాడు. నిరంతరం వారికి వారిని ఈ దురాచారాల నుండి బయటపడవేసే కొన్ని కుటుంబాలను ఈ దురాచారాల నుండి దూరం చేయగలిగాడు. ఇంపార్టెంట్ క్వశ్చన్ గద్యభాగంలో ఏంటంటే గోల్కొండ కోట నిర్మాణంలో గల విశిష్టతలు ఏవి, దానివల్ల ప్రయోజనాలు ఏవి? గోల్కొండ దుర్గాకి మూడు కోటలు ఉండేవి. మొదటి రెండు కోటల మధ్య గోల్కొండ పట్టణం ఉండేది. ఇది మంచి విశాలంగా ఎనిమిది దర్వాజాలు, ఎనభై ఏడు బురుజులు, సుమారు ఏడు మైళ్ళ ప్రకారాలు కలిగి ఉండేది. అందుచేత పట్టణంలో వారికి మంచి సౌకర్యంగా విశాలంగా వసతి ఉండేది. పట్టణాన్ని మొహల్లాలుగా విభజించి వాటికి పేర్లు పెట్టారు. గోల్కొండ పట్టణంలో వీధులు విశాలంగా ఉండేవి. ఏనుగులు, గుర్రాలు స్వేచ్ఛగా అక్కడి వీధుల్లో సంచరించేవి. ఇబ్రహీం గోల్కొండ పట్టణం కోటల్లోనే సరదారులను, భాగ్యవంతులను ఇల్లు కట్టుకోమని ఆజ్ఞాపించి పట్టణాన్ని అలంకార భూయిష్టంగా చేశాడు. కచేరీ భవనాలు, ఉద్యోగస్తుల భవనాలు, దేవాలయాలు, మసీదులు, భిక్షా గృహాలు కూడా ఇక్కడే నిర్మించబడ్డాయి. నగీనాబాద్ అనే అందమైన ఉద్యానవనము, షాహీ మహలు అనే రాజహర్మ్యములు, దిల్కుషా భవనము, మిద్దెల మీద తోటలు పట్టణానికి మంచి అందాన్ని తెచ్చాయి. నగరంలో వీటి సప్లై విధానము, నీటి కాలువలు, జలాశయములు, కేలాకులాలు, జలపాతములు చూచేవారికి ఆశ్చర్యం కలిగించేవి. ఎనభై అడుగుల కైవరం గల దొడ్డ బోల్బావ వృక్షము అక్కడ మంచి ఆకర్షణ. కటోరా హౌజు నుండి మట్టి గొట్టాల ద్వారా పట్టణంలో వివిధ ప్రాంతాలకు నీరు సప్లై అయ్యేది. నీటి నిల్వకు హౌజులు నిర్మించబడ్డాయి. పై నిర్మాణాల వల్ల ప్రజలకు అనేక సౌకర్యాలు కలిగాయి. భిక్ష గృహాల వల్ల యాచకులకు మేలు కలిగింది. కోటలో ఉద్యోగులు, ధనవంతులు అందరూ కలిసిమెలిసి కలిగి ఉండేవాళ్ళు. పరిపాలనకు సులభంగా ఉండేది. గోల్కొండ రాజ్యంలో కవులకు, పండితులకు ఉన్న ఆదరణ ఎటువంటిది? గోల్కొండ పాలకులు ఇబ్రహీం కుతుబ్ షా విద్యాప్రియుడు. ఇతని ఆస్థానంలో కవులు, పండితులు ఉండేవారు. విద్యాగోష్ఠి ప్రతిరోజు ఉండేది. రాజు తెలుగు భాషపై ఆదరణ కలిగి ఉండేవాడు. అద్దంకి గంగాధర కవి రాసిన తపతి సంవరణోపాఖ్యానం ఇబ్రహీం కుతుబ్ షాకి అంకితం ఇచ్చాడు. పాదుషా సేనాని అమీర్ ఖాన్ యయాతి చరిత్రను అంకితం తీసుకున్నారు. యయాతి చరిత్రను రచించిన పొన్నంగంటి తెలగనార్యుని రాజు ఘనంగా సన్మానించారు. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ తెలుగులో ఏంటంటే, నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ గద్యభాగంలో కేశవస్వామి కథల గురించి గూడూరు సీతారాం రాసిన వ్యాసం ఆధారంగా కేశవస్వామి రచనల గురించి రాయండి. నెల్లూరి కేశవస్వామి సుప్రసిద్ధ కథా రచయిత. ఆయన రాసిన కొన్ని కథలు నేడు దొరకటం లేదు. ఈయన తన కథలకు కొన్ని సంపుటాలుగా వెలువరించారు. ఈయన తొలి కథల సంపుటి పసిడి బొమ్మ. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వెలువడింది. ఇది భాస్కర భట్ల కృష్ణారావు గారికి అంకితం ఇవ్వబడింది. ఈయన రెండవ కథా సంకలనం చార్మినార్ కథలు. ఇవి ఊహించిన రాసిన కథలు కావు. ఇది సమాజంలో మార్పులను కథలుగా రాసి సామాజిక చరిత్ర రచన అని చెప్పాలి. చార్మినార్ కథలు హైదరాబాద్ సంస్కృతిని, మానవ సంబంధాలను, అక్కడ ముస్లిం జీవితాలను అపూర్వంగా చిత్రీకరించాయి. ఇవి మొత్తం పదకొండు కథలు. హైదరాబాద్ నగరం కాస్మోపాలిటన్ నగరంగా ఎదిగింది. ఆ నేపథ్యాలను, ఆ జీవితాలను కేశవస్వామి చార్మినార్ కథల్లో చిత్రీకరించాడు. ఈయన యుగాంతం కథ సార్థకమైంది. దీనిలో హైదరాబాద్ రాజ్యం పరిణామాలను ఒక చారిత్రక డాక్యుమెంటరీగా రాశాడు. ఈ ఒక్క కథే రాసిన కేశవస్వామి భారతదేశంగా గర్వించదగ్గ గొప్ప కథకుల్లో ఒకడు అయ్యేవాడు. కేశవస్వామి రాసిన రూహి అపా కథ గొప్ప మానవీయ సంబంధాలను, కుల మతాలకతీతంగా స్పందించి మనిషిని చిత్రీకరించిన కథ. ఈ కథలో ముస్లిం నవాబుల్లో ఉన్న హృదయ సంస్కారాన్ని రచయిత చక్కగా చూపించాడు. ఈయన వంశాంకురం కథలో ముస్లిం పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో చెప్పాడు. నమ్మిన పేదల నమ్మకాలను ఎలా భగ్నం చేస్తారో భరోసా కథలో చెప్పాడు. ఈయన హిందీ కథా రచయిత ప్రేమ్చంద్ కిషన్ చందన్లతో పోల్చదగిన గొప్ప కథా రచయిత.